How you? అంటే ఇక్కడ నాకు తెలిసి ఆ, ఈ సినిమాకి పనిచేసిన వాళ్ళందరిలో బయట నుంచి ఎవరన్నా ఈ సినిమా చూసిందంటే అది నాకు తెలిసి ఫస్ట్ నేనే అనుకుంటా. ఆ, ఆ, నాకు పెళ్ళైంది కాబట్టి నా వైఫ్తో కలిసి చూశాను సినిమా. నేను ఆ, చాలా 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 రోజులు, సంవత్సరాలు అయింది నేను ఇలాంటి ఒక సినిమా చూసి. అంటే మీకు ఇక్కడ ఇలా కుర్రోళ్ళు ఉన్నట్టు నాకు కూడా ఫస్ట్ క్లాస్ నుంచి ఒక పన్నెండు మంది బాయ్స్ ఉన్నారు నా ఫ్రెండ్స్ వాళ్ళు. ఇప్పటికీ మేము అందరం కలిసే తిరుగుతూ ఉంటాం. అందరికి పెళ్ళిళ్ళు అయిపోయి వేరే వేరే ఊళ్ళకి వెళ్ళిపోయి ఉన్నారు. సో నాకు ఆ సినిమా చూసినప్పుడు ఆ నాస్టాల్జియా ట్రిప్ అనేది నాకు ప్రతి సీన్లో, చిన్నప్పుడు ఒకే ప్లేట్లో మీరు అందరు తింటున్నప్పుడు నాకు నా ఫ్రెండ్స్ గుర్తొచ్చారు. అండ్ గొడవ పడినప్పుడు చాలాసార్లు ఫీల్ అయినప్పుడు అవి గుర్తొచ్చాయి. అండ్ రేపొద్దున ఈ సినిమా ఆ, ఇలా స్నేహితులు ఒక ఫ్రెండ్షిప్ గురించి ఆ, చాలా టైట్గా చాలా బ్యూటిఫుల్గా రాసిన ఆ, వంశీ, ఆ, కమిటీ కుర్రోళ్ళు కాదు, ఎక్కడున్న కుర్రోళ్ళ ప్రతి ఒక్కరికి వాళ్ళ మనసులో ఒక నాస్టాలజియా ట్రిప్కి వెళ్తారు ఈ సినిమా చూసి. అండ్ చాలా ఎమోషనల్గా అవుతారు. అండ్ దాంట్లో నో డౌట్. నేను చాలాసార్లు నిజంగా అంటే నేను యాక్టర్ కాబట్టి సినిమా చూసేటప్పుడు ఏడుపు వస్తున్నప్పుడే ఈ సినిమానే అలా అనుకుంటూ ఉంటాను. బట్ ఈ సినిమా చూసేటప్పుడు నేను యాక్టర్ని అన్నీ మర్చిపోయి కళ్ళలోంచి నాకు నిజంగా నీళ్ళు వచ్చినాయి. అంటే I I personally feel that you really excelled. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఈ సినిమాలో పనిచేసిన వాళ్ళు, మ్యూజిక్ అనేది ఇప్పుడు సో సోల్ఫుల్. ఇందాక పన్నెండు పాటలు ఉన్నాయి అంటున్నారు, నాకు ఎక్కడ పన్నెండు పాటలు ఉన్నాయో అర్థం కాలేదు. ఆ ఫస్ట్ ఆ రోజుల్లో సాంగ్ స్టార్ట్ అయినప్పుడు ఒక సినిమా ఒక బ్యూటిఫుల్ మూడ్ సెట్ చేస్తుంది. అండ్ అక్కడి నుంచి అసలు next two and half hours ఒక బ్రీజ్ లాగా వెళ్ళిపోద్ది cinema. And congrats to you and Anwar, amazing editing. I mean టెక్నికల్గా కనపడింది ఎడిటింగ్ చాలా బాగుండింది అనేది usually, and super work, great design work. And D O P Raju గారు, అంటే ఒక సినిమా సక్సెస్ఫుల్ అవ్వడానికి నిజంగా చాలా departments, you know all twenty four crafts కలిసి you know వండర్ఫుల్గా వర్క్ అవ్వాలి. అలాగా ఇందులో పనిచేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్ ప్రతి ఒక్కరికి అండ్ వీళ్ళందరినీ మెంటర్ చేసిన వంశీకి నిజంగా Vamsi, all the best Vamsi. And అంటే సినిమా పూజప్పుడు ఒకసారి వచ్చాను. నిజంగా అంటే నిజంగా చెప్పాలంటే నేను ఓకే చెల్లి ఓ పన్నెండు మంది అబ్బాయిలతో ఏదో సినిమా చేస్తుంది అనుకున్నాను తప్ప సినిమా చూసింది అర్థమైంది వీళ్ళు మామూలు సినిమా చేయలేదు. రేపు పొద్దున ఆగస్ట్ నైన్త్న థియేటర్లో ఇక్కడ జాతర అని పెట్టారు. రేపు ఆగస్ట్ నైన్త్న థియేటర్లో జాతర జాతరగా ఉండబోతుంది. అండ్ ఈ సినిమాలో యాక్ట్ చేసిన అంటే టెక్నికల్ టీమ్ ఎంత ఉన్నా కూడా రేపు పొద్దున కెమెరా ముందు కనిపించే బాయ్స్ అండ్ గర్ల్స్ చాలా చాలా బాగా చేశారు. అంటే నేను it was one of the best debuts that you can ever have. And ప్రతి ఒక్కరు, I mean, ఒకరు తక్కువ చేశారని కాదు, యాక్టింగ్లో అదే బ్యూటీ. పక్క నుంచి నటిస్తున్నప్పుడు ప్రతి ఒక్కరు ఆపోజిట్ ఎమోట్ చేసే విధానం ఉండాలి. Each and every one of you చాలా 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 అద్భుతంగా చేశారు. అండ్ ఇందాక ఆయన అంటున్నారు కాంపిటీషన్ అని, మా అందరు కాదు, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో చాలా గట్టిగా వినపడతాయి అందరి పేర్లు. Hundred percent Telugu film industry కాదు, రేపు పొద్దున్నే సినిమా, నేను ఇందాక సినిమా చెప్తున్నావు నువ్వు, సినిమాకి బార్డర్స్ ఉండవు. ఈ ఫిలిం నిజంగా చాలా అమేజింగ్ కంటెంట్తో తీసిన సినిమా. మొన్న మంజుమ్మల్ బాయ్స్ ఒక సినిమా మలయాళంలో వచ్చి it created a rage in Tamil Nadu, Hyderabad, everywhere. ఈ కమిటీ కుర్రాళ్ళు అదే రిపీట్ చేయబోతున్నారు. నాకైతే చాలా చాలా నమ్మకంగా ఉంది. అండ్ నాకు నేను తేజ్ సినిమాలోకి వస్తా రాకముందు కళ్యాణ్ బాబాయ్ మమ్మల్ని కలిసి ఒక మాట చెప్పారు నాతో. ఫిలిం ఇండస్ట్రీ అనేది ఎవడొక్కడిది కాదు. ఫిలిం ఇండస్ట్రీలో ప్రతి ఒక్క యాక్టర్కి స్పేస్ ఉంటుంది, ప్రతి ఒక్క టెక్నీషియన్కి స్పేస్ ఉంటుంది. కష్టపడి కమిటెడ్గా పనిచేసి డిసిప్లిన్గా ఉంటే Telugu film industry is the best place to be in. And మీ అందరికీ welcome to Telugu film industry. మీరు కూడా మీరు మంచి మంచి సినిమాలు చేస్తూ, ఎంతో గొప్ప సినిమాలు చేస్తూ, I hope you guys shine and I hope you guys have a beautiful beautiful future, all of you. And మీలాంటి ఒక అమేజింగ్ ఇంతమంది బండిల్ ఆఫ్ టాలెంట్ని ఇంట్రడ్యూస్ చేసే చేస్తున్నందుకు మా చెల్లికి come very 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 proud. ఇందాక ఆయన అంటున్నారు ఇప్పుడు చెల్లిని చూసి కానీ, ఇందాక మీ పేరెంట్స్ మీ అన్నలు కానీ, మీ అన్న తమ్ముడు గొప్పోడైతే అన్న ఎప్పుడు కుళ్ళిపోడు, ఆనందిస్తాడు. మా చెల్లి ఎంత పైకి వెళ్ళినా నన్ను నాకన్నా పైకి వెళ్ళినా నేను ఆనందిస్తూనే ఉంటాను. And I'm very very happy Niharika that you created such a great platform for all of them. And August నైన్త్న ఈ సినిమా రేపు పొద్దున్న థియేటర్లో దద్దరిల్లిపోతుంది అండ్ జాతర జాతరగా ఉండబోతుంది. And I this is going to become a blockbuster for sure. All the best to everyone involved in the film and to Sai Kumar Garu, to every technician in the film. Thank you so much.